Khammam జిల్లా కొనిజర్ల మండల కేంద్రంలో urea కోసం రైతులు బారులు తీరారు. స్థానిక గ్రోమోర్ రైతు సేవా కేంద్రం వద్ద తెల్లవారుజామున మూడు గంటల నుంచే క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఒకవైపు అధికారులు urea కొరత లేదని ప్రకటిస్తున్నప్పటికీ రైతులకు మాత్రం urea కష్టాలు తప్పడం లేదు. చలిలో urea కోసం గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు క్యూ లైన్లో మహిళా రైతులు ముందు నేనంటే నేనంటూ గొడవలకు దిగారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల జిల్లాలో urea కొరత ఏర్పడటం పట్ల రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వెంటనే మంత్రి, అధికారులు స్పందించి రైతులకు సరిపడా urea పంపిణీ చేయాలని కోరుతున్నారు. urea కొరతకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి, అంటే ఒక పక్క అధికారులు urea కొరత లేదంటున్నారు, ఇంకో పక్క రైతులు అసలు ఒక్క బస్తా కూడా దొరకట్లేదు అని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ కన్ఫ్యూజన్ అంటే అంతా ఏంటి?
ఎస్ సింధు, Khammam జిల్లా వైరా నియోజకవర్గ పరిధిలోని కొణిజర్ల మండల కేంద్రంలో ఈ రోజు తాజాగా గ్రోమోర్ రైతు సేవా కేంద్రం ఎదుట urea కోసం మహిళా రైతులతో పాటుగా మిగతా రైతులంతా కూడా ఆ ఆధార్ కార్డులు, పాస్బుక్లతో మాత్రానికి వాళ్ళంతా బారులు తీరిన పరిస్థితి. అంటే తెల్లవారుజామున ఆరున్నర గంటల ప్రాంతం వస్తే భారీగా దాదాపు వందల సంఖ్యలో ఆ బారులు తీరటం, కొంతమంది మహిళా రైతులు కొంతమంది తాము ముందు వచ్చామంటే తాము ముందు వచ్చామంటే ఒకరికొకరు ముష్టిఖాతాలు కూడా దిగి కొట్టుకున్న పరిస్థితి కూడా ఆ తాజాగా జరిగిన పరిస్థితి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి కొంతమంది అంటే కొంతమంది రైతులు, వృద్ధాప్యంలో ఉన్న రైతులు అంటే అరవై ఏళ్ళు పైబడిన రైతులు కొంతమంది కూడా తమ పొలాలకు urea కావాలంటే మాత్రానికి ఒక పక్క మూడు గంటల నుంచి కొంతమంది మగ రైతులు అంటే రైతులు కొంతమంది ఉండగా మహిళా రైతులు మరొక లైన్ లో ఉన్నారు. వీరందరి మధ్యన ఇద్దరి మధ్యన రెండు మహిళా రైతుల మధ్యన కొంతమంది వాగ్వాదం కాక ఒకరికొకరు చేతులతో కొట్టుకున్న పరిస్థితి కాబట్టి ఇదంతా వైరా మండల కేంద్రం అదే కొణిజర్ల మండల కేంద్రంలో ఉంటుంది. ఇదంతా రాష్ట్రీయ రహదారి అంటే సత్తుపల్లి ఇటు వైయా కొత్తగూడెం ఇటు భద్రాచలం వెళ్ళే ప్రధాన రహదారి పక్కనే గ్రోమోరు రైతు సేవా కేంద్రం ఉంటాం. అక్కడ వాళ్ళంతా ముష్టిఘాతాలు ఒకరికొకరు తిట్టుకోవటం కొట్టుకోవటం చేయడంతో మాత్రానికి దారిన పోయే వాళ్ళు రైతులు, దారిన పోయే వాహనదారులు కూడా బండ్లను ఆపి వాహనాలను ఆపి కూడా ఈ ఆసక్తిగా తిలకించిన పరిస్థితి. మరోపక్క రైతులకు urea కొరత లేదంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో సహా దాంతోపాటు జిల్లా కలెక్టర్, Khammam జిల్లా కలెక్టర్ దూర్తి సందీప్ కూడా యాప్ లో ఉన్నాయి, యాప్ లో అప్లోడ్ చేసి యాప్ లో అప్లై చేసుకుంటే ఆన్లైన్ చేసుకుంటే urea అందజేస్తామని చెప్తున్నప్పటికీ మాత్రానికి చాలా సెంటర్లు అంటే urea కేంద్రాల వద్ద అంటే సొసైటీ కేంద్రాలతో పాటుగా ఆ మిగతా సొసైటీ గోడౌన్స్ కేంద్రాల వద్ద కూడా urea దొరకకపోవడంతో ప్రైవేటు రైతు కేంద్రాలు అంటే ఈ గ్రోమోర్ సంబంధించిన రైతు సేవా కేంద్రాల్లో కూడా బారులు తీరిన పరిస్థితి. నిన్న కూడా Khammam జిల్లా కొణిజర్ల మండలం కేంద్రం, దాంతోపాటు వైరా మండల కేంద్రంతో పాటుగా ఏనుకూరు ఏనుకూరు మండల కేంద్రంలో కూడా భారీగా బారులు తీరి రైతులు దాదాపు గంటల కొద్దీ ఈ urea కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి. మరోపక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి యూరియాకి ఎటువంటి కొరత లేదు, తుమ్మల నాగేశ్వరరావు మాత్రానికి యూరియాకి ఎటువంటి కొరత కొరత లేదు, urea అంతా అందుబాటులో ఉంది, అందరికీ అందుబాటులో ఎంత urea కావాలన్నా అంతా ఇస్తాము. ఆ రబీ అంటే యాసంగికి పంటకు సంబంధించిన ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారో అన్ని ఎకరాలకు సంబంధించిన ఒక్కొక్క ఎకరానికి ఈ బస్తాలు కూడా అందుబాటు urea బస్తాలు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నప్పటికీ మాత్రానికి క్షేత్రస్థాయిలో మాత్రం అధికారుల పర్యవేక్షణ మాత్రం పూర్తిగా కొరవడిందని చెప్పవచ్చు. సంబంధించిన కూడా ప్రత్యేకంగా ఉదాహరణ వైరా నియోజకవర్గ వైరా నియోజకవర్గంలోనే నిన్న మొన్న కూడా జరిగింది. మొన్న వైరాలో వైరా మండల కేంద్రం, ఈ రోజు కొణిజర్ల మండల కేంద్రం, దాంతో పాటుగా నిన్న ఏనుకూరు మండల కేంద్రంలో కూడా urea కోసం రైతులు urea కేంద్రాల వద్ద, దాంతోపాటు షాపుల వద్ద కూడా బారులు తీరిన పరిస్థితి. మరో పక్క నిన్న urea కోసం ఏనుకూరులో ప్రైవేటు డీలర్స్ ఎవరైతే ఫెర్టిలైజర్ షాపులు ఉంటాయో ఫెర్టిలైజర్ షాపులు కూడా వాళ్ళు urea కొరత గమనించిన ఫెర్టిలైజర్ షాప్ యాజమాన్యాలు కూడా urea బస్తా కొంటే urea బస్తా కొన్న urea బస్తా కావాలంటే మరొక కాంప్లెక్స్ ఎరువులు కూడా కొంటేనే urea బస్తా కూడా ఇస్తామంటూ మాత్రానికి అల్టిమేటం జారీ చేయడం, మరోపక్క అధిక ధరలు కూడా విక్రయిస్తుండటంతో మాత్రానికి క్షేత్రస్థాయిలో వ్యవసాయ శాఖ అధికారులు కానీ, ఇటు పోలీసు కానీ, రెవెన్యూ కానీ అధికారులు అంటే ఈ విజిలెన్స్ శాఖ అధికారులు కానీ ఎవరు కూడా క్షేత్రస్థాయిలో పర్యటన పర్యటన చేయకపోవటం, పర్యవేక్షణ చేయకపోవటం వల్లనే పూర్తిగా ఈ లోపం కూడా ఏర్పడిందని చెప్పేసి ఒక పక్క వాదనలు కూడా ఏర్పడుతున్న పరిస్థితి, రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా యాసంగి సీజన్ కూడా మొదలై ఇప్పటికే దాదాపు నెల రోజులు అవుతున్నప్పటికీ పంటలకు అంటే వరి పొలం వేయడానికి ముందు మాత్రం నాటు వేయడానికి ముందు urea పొలంలో చల్లుతారు. దీనికి సంబంధించిన కూడా ఇప్పటికే రైతులు కూడా చాలా ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అంటే కొన్ని కేంద్రాల్లో మాత్రానికి ప్రత్యేకంగా అధికారుల పర్యవేక్షణ లోపం, అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగానే urea పంపిణీ సరిగ్గా జరగట్లేదనే ఆరోపణలు కూడా వెల్లువెత్తున్న పరిస్థితిని. దీనిపై మాత్రం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు జిల్లా సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కలెక్టర్ దూరిశెట్టి అనుదీప్ కూడా దృష్టి సారించి తమ సమస్యలు పరిష్కరించాలంటూ మాత్రానికి వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ అధికారులు రంగంలో దిగాలని చెప్పి ఇప్పటికే రైతులు కూడా వాపోతున్న పరిస్థితి ఉంది. Sindhu.
Right Rajinikanth, thank you.